కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడిని ఖండిస్తూ దుగ్గిరాలలో సిపిఎం నేతలు శనివారం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జట్టి బాలరాజు, గొర్రెపాటి శ్రీనివాసరావు, బి ప్రసాద్, ఏడుకొండలు, జగ్గారావు, శివనాయక్ తదితరులు పాల్గొని మాట్లాడారు.
సోదరి సోదరులారా, ఈరోజు మొన్న కాశ్ జమ్మూ కాశ్మీరు అనంతనాగు పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని ఖండిస్తూ ఈరోజు మన దుగ్గిరాల గోస్వామి సెంటర్లో చనిపోయిన వాళ్ళకి నివాళులు అర్పిస్తున్నాము. మరి భారతదేశం భిన్నత్వంలో ఏకత్వంగా, మరి మనుషులందరూ ఒక్కటేనని, భారతీయులందరూ ఒక్కటేనని జీవించే మన సస్యశ్యామలంగా ఉన్నటువంటి భారతదేశంలో ఇలాంటి ఉగ్రవాదాన్ని భారతీయులందరూ ఖండించాలని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి అకారణంగా మరి జమ్మూ కాశ్మీరు కాశ్మీర్లో టూరిస్టుల్ని అన్యాక్రాంతంగా పేర్లు అడిగి, మతాన్ని అడిగి మరి చంపటం అనేది చాలా దారుణమైన విషయం. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి ఈరోజు ప్రతి మనిషి కూడా మరి మానవత్వాన్ని చాటుకునే విధంగా మరి జీవించాలనేది మరి రాజ్యాంగంలో ఉంది. మరి లౌకికతత్వం, అలాగే మరి ప్రతి మనిషి కూడా గౌరవం, మరి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలన్నీ కూడా ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా వదిలేసి ఈరోజు మతోన్మాదం మరి ఈరోజు పెచ్చరిగిపోవడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. దాన్ని భారతీయులందరూ కూడా ఖండించాలి. ఈరోజు ఇక్కడ ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా మరి ఈ విషయాన్ని అవగాహన చేసుకొని భారతీయులందరూ ఒక్కటేననే విషయాన్ని గ్రహించి దీన్ని కాపాడాల్సిన విషయం మన పౌరులందరి మీద ఉందని చెప్పేసి తెలియజేస్తాం.